నమస్కారం, JP News కు స్వాగతం. డక్కిలి మండలంలో తహసీల్దార్ ఆఫీస్ నందు కామిశెట్టి చంద్రశేఖర్, రవికుమార్ అనే ఇద్దరు వ్యక్తులు వారు సాగు చేసుకుంటున్న ప్రభుత్వ భూమికి పట్టా ఇవ్వలేదని ఒక can petrol తీసుకొచ్చి వారి ఇరువురు పైన పోసుకొని ఆత్మహత్య ప్రయత్నంకు పాల్పడుతుండగా ఎంఆర్ఓ ఆఫీస్ సిబ్బంది వాటిని లాక్కుని పోలీసులకు ఫిర్యాదు చేయగా వెంటనే పోలీస్ సిబ్బంది వచ్చి వారిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా డక్కిలి ఎస్ఐ శివశంకర్ మాట్లాడుతూ అధికారుల విధులకు ఎవరు ఆటంకం కలిగించినా వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. సాగు చేసుకుంటున్న ప్రభుత్వ భూమికి సర్వే చేసి పట్టా ఇవ్వడం లేదని కారణంతో దగ్గవోలు గ్రామానికి చెందిన కామిశెట్టి చంద్రశేఖర్, రవికుమార్ అనే ఇద్దరు వ్యక్తులు ఒక can petrol తీసుకొచ్చి వారి ఇరువురు పైన పోసుకొని ఆత్మహత్యాయత్నంకు పాల్పడుతుండగా అడ్డుకొని స్టేషన్కు తరలించామని, వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు.
ఈరోజు మధ్యాహ్నం 2 గంటలకు డక్కిలి తహసీల్దార్ వారి కార్యాలయంలో డిప్యూటీ తహసీల్దార్గా పనిచేస్తున్నటువంటి ప్రసన్న రాణి గారు పోలీస్ స్టేషన్కి వచ్చి రాతపూర్వకంగా ఫిర్యాదు చేయడం జరిగింది. ఫిర్యాదు సారాంశం ఏమనగా, దగ్గువోలు గ్రామానికి చెందినటువంటి కామిశెట్టి చంద్రశేఖర్, రవికుమార్ అనే అన్నదమ్ములు గత 10 సంవత్సరాలుగా ప్రభుత్వ భూమిని సాగు చేసుకుంటున్నట్లు, సదరు సాగు చేసుకుంటున్న ప్రభుత్వ భూమికి వారిని హక్కుదారులుగా గుర్తించి వారి పేర్లను ఆన్లైన్లో నమోదు చేయమని అడుగుగా డిప్యూటీ తహసీల్దార్ వారు ఎంఆర్ఓ గారు వచ్చిన తర్వాత మాట్లాడదామని తెలియపరచగా వారు పెద్దగా కేకలు వేస్తూ డిప్యూటీ తహసీల్దార్ వారి విధులకు ఆటంకం కలిగించి వారు వెంట తెచ్చుకున్నటువంటి పెట్రోల్ క్యాన్ను అన్నదమ్ములు ఇరువురు ఒకరిపై ఒకరు చల్లుకొని బెదిరింపులకు పాల్పడగా అట్టి వారిపై బిఎన్ఎస్ చట్ట ప్రకారం కేసు నమోదు చేసి దర్యాప్తు చేయడమైనది. ఎవరైనా సరే ప్రభుత్వ కార్యాలయం వద్ద కానీ బెదిరింపులకు పాల్పడినా, ఆత్మహత్య చేసుకుంటామని బెదిరింపులకు పాల్పడినా అట్టి వారిపై చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించడమైనది.
డక్కిలి తహసీల్దార్ కార్యాలయంలో దగ్గువల్ గ్రామంగా చెందిన కామిశెట్టి కృష్ణయ్య మరియు వాళ్ళ ఇద్దరు కుమారులు గత 2 సంవత్సరాల నుంచి సర్వే నెంబరు దగ్గువల్ సర్వే నెంబరు 289లో 1 నుండి 5 భిన్నాల వరకు ఉన్న భూమిని రెవెన్యూ ఫారెస్ట్ ల్యాండ్ను ఆక్రమించుకొని దాన్ని సాగు చేసుకుంటూ ఉన్నారు. గతంలో కూడా ఆ ఆక్రమణ చేసుకున్న భూమికి డీకేటీ పట్టాలు అంటే దరఖాస్తు పట్టాలు ఇవ్వమని గతంలో కూడా అర్జీలు కలెక్టర్ గారికి కానీ మరియు తహసీల్దార్ కార్యాలయంలో ఇవ్వడం జరిగింది. అప్పుడు కూడా మీ యొక్క భూ పంపిణీ కార్యక్రమం ప్రభుత్వం వైపు నుంచి ఉత్తర్వులు వచ్చిన తర్వాత మీ అర్హతను బట్టి మీకు పట్టాలు ఇస్తామని గతంలో కూడా వారికి తెలియజేయడం జరిగింది ఎండార్స్మెంట్ ద్వారా. కానీ ఈరోజు మళ్ళా వాళ్ళు ముగ్గురు కామిశెట్టి కృష్ణయ్య మరియు వాళ్ళ కుమారులు ఇద్దరు వచ్చి ఆన్లైన్లో నమోదు చేయమని కోరినారు. అందుకేందంటే తహసీల్దార్ దగ్గర మళ్ళీ మీరు ఒకసారి అవన్నీ విచారించుకోవాలని చెప్పడం జరిగింది. కానీ వాళ్ళు దానికి నిరసనగా వాళ్ళు ఆత్మహత్యను మరియు బ్లాక్మెయిల్ కూడా చేయడం జరిగింది. దానికి ప్రభుత్వ భూమిని ఆక్రమించడమే నేరము. కానీ దానికి ఈరోజు మా యొక్క తహసీల్దార్ కార్యాలయం విధులకి భంగం కలిగిస్తూ ఈ విధంగా వాళ్ళు ఆత్మహత్యత్నం చేసినందుకు గాను వాళ్ళ మీద కేసు నమోదు చేసి చట్టపరమైన చర్యలు తీసుకోమని కూడా ఎస్ఐ గారికి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఇదే కాదు, ఈ డక్కిలి మండలంలో ఎవరైనా ప్రభుత్వ భూమిని ఆక్రమించుకొని సాగు చేసుకుంటూ ఉన్న వాళ్ళకి ప్రభుత్వ ఉత్తర్వులు వచ్చిన తర్వాత భూ పంపిణీ కార్యక్రమం కింద పట్టాలు ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళ యొక్క అర్హతను పరిశీలించి సర్వే చేయించి ఇస్తాము. అంతేకాని దానికి వచ్చి కార్యాలయంలో ఎవరైనా సరే ఈ విధంగా ఆత్మహత్యత్నం కానీ ఇలాంటి చేస్తే వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటానని ఇందుమూలకంగా తెలియజేస్తున్నాను. ఈరోజు వాళ్ళు వచ్చిన సర్వే నెంబర్ల మీద మా టీము ఆర్ఐ మరియు ఈఆర్ఓ కన్సర్న్ మండల సర్వేతో కలిసి అందరం వెళ్ళి వాళ్ళ యొక్క కామిశెట్టి కృష్ణయ్య సంబంధించిన భూములను ఫీల్డ్ భూమి మీదకి వెళ్ళి పరిశీలించడం జరిగింది. కానీ అవి ప్రభుత్వ భూములని నిర్ధారించడం అనేది కాబట్టి ఆ ప్రభుత్వ భూములు కూడా బోర్డు పెట్టించి రావడం జరిగింది. ఇంకెవరైనా సరే ఈ విధంగా అధికారుల పైన బెదిరింపులు ఇలాంటివి చేస్తే వాళ్ళపై వాళ్ళ భూముల్లో గవర్నమెంట్ బోర్డులు పెట్టడమే కాదు, వాళ్ళ మీద తగు చర్యలు కూడా తీసుకోవడం అని తెలియజేస్తున్నాం.